KBR news కి స్వాగతం.
జగ్గంపేటలోఘనంగా తూర్పు కాపు వన సమారాధన. తూర్పు కాపులంతా ఐక్యంగా ఒకే సంఘంగా ఏర్పడాలి. ఎకరం స్థలంలో కళ్యాణ మండపం నిర్మిస్తా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట గురపాలెం రోడ్డులో గల పామాయిల్ తోటలో తూర్పు కాపు వన సమారాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి తూర్పు కాపు కుటుంబాలు విచ్చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో క్విజ్ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలు పెద్దలు ఆటపాటలతో తిరునాళ్లు తరలించేలా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు టీడీపీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జ్యోతుల నెహ్రూను తూర్పు కాపు సంఘం పెద్దలు ఘనంగా గజమాలతో సత్కరించి జ్ఞాపిక అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తూర్పు కాపులంతా ఒకే సంఘంగా ఉండాలని, జగ్గంపేటలో రెండు సంఘాలు ఏర్పడడం మంచిది కాదని, ఐకమత్యంగా ఒకే సంఘంగా ఉండాలని, దీనికి జగ్గంపేట పెద్దలు అప్పలరాజు భద్రం చొరవ తీసుకుని ఒకే సంఘంగా ఏర్పడే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
కాదు, ఒక కళ్యాణ మండపంగానే మనం కట్టుకోవాలి. ఆ కట్టేది మినిమం 500 మంది కూర్చుని భోజనాలు చేసేటటువంటి పరిస్థితి ఉండాలి. ఇది ఒక ఇక్కడే కాకుండా ప్రతి గ్రామంలోనే కూడా ఒక కళ్యాణ మండపం కట్టాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాను. రాబోయే 5 సంవత్సరాల లోపల మన 83 గ్రామాల్లోనే కూడా, జగ్గంపేటలో అయితే ఇంకా 2-3 కట్టుకోవాలి. మనకి ఉన్నటువంటి విలేజ్ చిన్న విలేజ్ కాబట్టి ఒక్కొక్క కళ్యాణ మండపాన్ని కులాల ప్రసక్తి లేకుండా అక్కడ కట్టాలి అని చెప్పేసి నా ఆలోచన, కట్టి తీరుతాను కూడా. దీన్ని కూడా మనం ఇంచుమించులో మార్చి దాటిన తర్వాత శాంక్షన్స్ రావచ్చు మన కళ్యాణ మండపానికి. అప్పుడు పనులు మొదలు పెట్టవచ్చు. మీరే కట్టుకోవడం పటిష్టవంతంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక రెండోది ఓబీసీ. ఈ ఓబీసీ అన్నది మనకు 3 జిల్లాలకు ఉంది, ఏమా మన జిల్లాకు లేదు. ఎందుకంటే ఇక్కడికి ఇంచుమించులో అంతా వలస వచ్చిన వాళ్ళే, ఇప్పుడు 4-5 తరాల క్రితం. దాని మీద తూర్పుగోదావరి జిల్లా కానీ వెస్ట్ గోదావరి కానీ అంటే తూర్పు కాపులు ఉండరు అన్నది ఒక నానుడి, అంతా కాపులే అని. దానివల్ల ఈ ఓబీసీ అన్నది కొంత ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా మేము శాసనసభ్యులు అందరం కలిసి ఖచ్చితంగా ఈ రెండు జిల్లాల్లో గతంలో విడిపోకుండా ఉన్నటువంటి పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి తూర్పు కాపులందరికీ కూడా ఈ ఓబీసీ సర్టిఫికెట్ వచ్చేలాగా మాత్రం ప్రయత్నం చేస్తాం. అవసరం అనుకుంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలనుకున్నా తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దాం, సాధిద్దాం. ఈ రెండు కార్యక్రమాలు మాత్రం నెక్స్ట్ మనం ఇక్కడికి ఎకనామిక్ ఇయర్ ఏదైతే విద్యా సంవత్సరం వస్తుందో ఆ విద్యా సంవత్సరం రాకుండానే దీన్ని మనం ప్రయత్నం చేసి పని పూర్తి చేసుకుందాం అని చెప్పేసి మనం చేసుకుంటూ, సంఘం అంటే సంఘ అధ్యక్షుడిగా కానీ సంఘం యొక్క బోర్డు మెంబర్స్ కానీ భోజనాలు పెట్టేస్తే బాధ్యత తీరిపోతుంది. వచ్చే నాయకులు కోరికలు అడిగేస్తే తీరిపో కోరికలు. ఆ అడిగినటువంటి కోరికలు పూర్తయ్యే వరకు కూడా వాళ్ళ బాధ్యత తీసుకుని మమ్మల్ని తోమాలి. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేస్తాను, ఇంకొక ఊరు వెళ్తాను, అక్కడేదో అడుగుతారో అక్కడే చెప్పేస్తాను, చెప్పాలి నేను, తప్పదు. అవి పూర్తి చేయాలి. చేయడానికి నాకు ఎప్పటికప్పుడు మీరు సూత్తో పొడిచినట్టు పోడాలి.